అయితే కవ్వింపులు, కాకుంటే కత్తులతో బెదిరింపులు. ఇది నెల్లూరు నెరజాన అరవ కామాక్షి నైజం. ఈ లేడీ డాన్ ఎపిసోడ్ ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. నెల్లూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన కామాక్షి ఎపిసోడ్లో పొలిటికల్ మంటలు రేగుతున్నాయి. కామాక్షికి ఏ పార్టీతో పొలిటికల్ లింకులున్నాయి? ఆమె వెనక ఎవరున్నారు? దీనిపైనే ఇప్పుడు నేతల మధ్య చర్చ కాదు, రచ్చ నడుస్తోంది.
నెల్లూరు జిల్లా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో హత్యకు గురైన సిపిఎం నాయకుడు పెంచలయ్య హత్య కేసులో దూకుడు పెంచారు పోలీసులు. పెంచలయ్యను హత్య చేసిన లేడీ డాన్ కామాక్షితో పాటు 7గురిని అరెస్టు చేశారు. కామాక్షి ఇంట్లో ఉన్న 5 కత్తులు, 3 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. 25 కిలోల గంజాయి, విలువైన డాక్యుమెంట్లో బ్యాంకు పాస్ పుస్తకాలను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో 5గురి కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. అరవ కామాక్షికి ప్రస్తుత అధికార కూటమి నేతలతోనే సత్సంబంధాలు ఉన్నాయని వైసీపీ ఆరోపిస్తుంది. అయితే ఆ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. గత ఎన్నికల్లో కామాక్షి బ్యాచ్ వైసీపీ కోసం పనిచేసిందన్నారు.
అరవ కామాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే మహిళని. అంటే అరవ కామాక్షి ఎవరంటే దుర్మార్గంగా, దారుణంగా, అమానుషంగా ఆ యొక్క కామ్రేడ్ పెంచలేని చంపినటువంటి గంజాయి బ్యాచ్ ముఠ. కనీసం విచారింపు కూడా వచ్చేదని మీ సమయం లేదా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు?
కూటమి నేతల అండతోనే ఇలాంటి అరాచకాలకు ఒడిగట్టారంటోంది వైసీపీ. తమపై ఆరోపణలు చేయడం తగదంటోంది. ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేస్తే ఇలాంటివి ఎందుకు జరుగుతాయని వైసీపీ ప్రశ్నిస్తోంది.
నా దగ్గర ఉండేటప్పుడు తప్పు చేయలా, వెళ్ళిపోయినారు, తప్పు చేసినారు. దాన్ని వైఎస్ఆర్సీపీ కంటకట్టడం అనేది మాత్రం పొరపాటు. ఈరోజు ప్రజలు ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళ అండదండలతో ఇటువంటి పనులు చేయాలని ఏ పనికి మాలినోడు కూడా ఉండదు. అధికార పార్టీ అండుంటేనే అటువంటి చేయగలరు.
నెల్లూరు లేడీ డాన్ వ్యవహారాన్ని సీఎం చంద్రబాబు సైతం ప్రస్తావించారు. గత ప్రభుత్వం గంజాయి కట్టడికి చర్యలు తీసుకోకపోగా మహిళలు గంజాయి అమ్మే పరిస్థితికి తీసుకొచ్చిందన్నారు.
ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, ఆడవాళ్ళు కూడా గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చి ఇప్పుడు లేడీ డాన్స్ తయారైపోయే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత ప్రమాదం అంటే ఊరికొక మహిళలు కూడా నేరస్తులుగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు.
అరవ అరుణ ఎవరి అండదండలతో అరాచకాలు చేసిందో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఈలోపే రాజకీయంగా దుమారం రేగుతోంది.